AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
AK media న్యూస్కి స్వాగతం.
నమస్కారం అండి. ఈరోజు మన అందరికీ ఆంగ్ల నూతన సంవత్సరాది నూతన సంవత్సరం 2025లోకి అడుగు పెడుతున్నాము. ఈ శుభ సందర్భంలో మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరియు మన తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ మాజీ రాష్ట్ర మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారికి, కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కురసాల కన్నబాబు గారికి, సీనియర్ నాయకులు యనమల కృష్ణ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరియు మన రాష్ట్ర అధికారులకు, అనధికారులకు, కోటనందూరు మండల అధ్యక్షులు ఎంపీపీ లగుడు శ్రీనివాసరావు గారికి, కోటనందూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చింతకాయల చిన్నబాబు గారికి, వ్యవసాయ శాఖ అధికార ప్రతినిధి లంక ప్రసాద్ గారికి మరియు కోటనందూరు మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులకు, నాయకులకు, ముఖ్య అధికార ప్రతినిధులకు మరియు కోటనందూరు గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, గ్రామ ప్రెసిడెంట్ అయినటువంటి గరిసింగ్ శివలక్ష్మి దొరబాబు గారికి, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మండల వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కొరుపల కృష్ణ గారికి 2025 సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఇతర నాయకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం రైతులు, ప్రజలు అందరూ కూడా ఈ నూతన సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టి అందరికీ మంచి జరగాలని చెప్పి ఆ దేవుడిని కోరుకుంటున్నాను.